నమస్కారం, మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక కొత్తగా డిఫరెంట్ స్టోరీలోకి ఈరోజు మీకు ప్రజెంట్ చేయబోతున్నాను. అది మనం ఊహించుకుంటేనే చాలా భయంకరంగా ఉంటుంది. హర్రర్ స్టోరీ కన్నా భయంకరంగా ఉంటుంది ఈ స్టోరీ. మీరు తప్పకుండా ఈ వీడియో పూర్తిగా చూడండి. కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోకి లైక్ చేయండి. దాదాపు నేను 2000 లైక్లు వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, రావాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కథ మనుషులు ఎప్పుడూ మరణించకపోతే ఏమవుతుంది, మనుషులు ఎప్పుడు మరణించకపోతే ఏమవుతుంది అనేది ఈ పాయింట్ ఈరోజు ఈ కథ ఉంటుంది. ఇది జాగ్రత్తగా చదవండి. మీరు స్క్రీన్ పై మీకు టైటిల్స్ ఇస్తున్నాను, అవి చదివితే మీకు ఈజీగా, నా వాయిస్ మీకు అర్థం కాకపోయినా టైటిల్స్ మీరు ఫాలో అవ్వండి. Thank you. ఈ కథలోకి వెళ్దాం. మనుషులు ఎప్పుడు మరణించకపోతే ఏమవుతుంది పరిచయం. ఒకవేళ మనకు చావు లేకపోతే ఎలా ఉంటుంది? రోగాలు, వృద్ధాప్యం మనల్ని ఏమీ చేయకపోతే కుటుంబాలు ఎప్పటికీ విడిపోవు. మనకు ఇష్టమైన వాళ్ళని కోల్పోయే బాధ ఉండదు. వినడానికి స్వర్గంలా ఉంది కదూ, కానీ ఆ స్వర్గమే నరకంగా మారితే బ్రతకటం కోసం చంపడం కాదు, చావడం కోసం చంపుకునే పరిస్థితి వస్తే మానవజాతి మరణాన్ని గెలిచిన రోజు. నిజంగా గెలిచిందా లేక తనను తాను ఓడించుకుందా? అతన్ని చావులేని ఆ భయంకరమైన ప్రపంచంలో ఒక్కసారి తొంగి చూద్దాం. ఒకసారి ఊహించుకోండి, మీ వయసు 2000 ఏళ్ళు. మీ మునిమనవల పిల్లల్ని కూడా చూసేశారు, ఎన్నో చూశారు, అన్నీ చూసేశారు. కానీ ఇప్పుడు ప్రతిరోజు ఒకేలా గడుస్తుంది. ఏ మార్పు లేదు, ఏ కొత్తదనం లేదు, ఏ అంతులేని జీవితం ఒక పెద్ద శిక్ష అనిపిస్తుంది. అసలు ఈ చావులేని జీవితం ఎందుకురా దేవుడా అని మీకు మీరే అనుకుంటున్నారు. ఇది మీ కథ మాత్రమే కాదు, అమరత్వం పొందిన ప్రతి ఒక్కరి వ్యధ. నిజానికి అంతా ఒక అద్భుతంలా మొదలైంది. మన కణాలు ముసలివి అవడానికి కారణమైన టెలోమీరియర్లు పొట్టిగా అవ్వకుండా ఆపగలిగే టెక్నాలజీని సైంటిస్టులు కనిపెట్టారు. జీన్ థెరపీ, స్టెమ్ సెల్ టెక్నాలజీతో శరీరం దానంతట అదే రిపీట్ చేసుకునే శక్తిని సంపాదించింది. ఇంకేముంది, మనిషికి వృద్ధాప్యం నుంచి విముక్తి దొరికింది. ప్రపంచమంతా పండగ చేసుకుంది. చావు భయం పోయింది. మన ఆత్మీయులు దూరం అవుతున్న వేదన గతం పోయింది. బంధాలకు కొత్త అర్థం వచ్చింది. కుటుంబాలు వందల ఏళ్ళు కలిసి జీవించవచ్చు. అనుభవాలు, జ్ఞానం ఒక తరం నుంచి మరో తరానికి నేరుగా అందేవి. ఒకే వ్యక్తి తన జీవితంలో డాక్టర్గా, ఆ తర్వాత ఇంజనీర్గా, ఆపై ఆర్టిస్ట్గా కూడా మారగలిగాడు. మానవజాతి గల ఉజ్వల భవిష్యత్తు చూసి గర్వపడింది. కానీ ఈ ఆనందం ఎక్కువ కాలం నిలవలేదు. అయితే ప్రతి నాణ్యానికి రెండు వైపు ఉన్నట్లే ఇక్కడే అసలు సమస్య మొదలైంది. మరణం ఆగింది కానీ పుట్టుక ఆగలేదు. భూమి మీద జనాభా అనుభవంలో పెరిగింది.
కేవలం 20 ఏళ్లలోనే ప్రపంచ జనాభా రెట్టింపు అయ్యింది. ఒక శతాబ్దపు గడిచేసరికి భూమిపై కాలు పెట్టడానికి కూడా స్థలం దొరకని పరిస్థితి. నగరాలు అంతులేని కాంక్రీట్ అడవుల్లా మారిపోయాయి. ఇళ్ళు ఆకాశాన్ని తాకుతూనే ఉన్నాయి. ట్రాఫిక్ జాములు కొన్ని రోజుల పాటు కొనసాగేవి. స్థలం ఎంత విలువైనదిగా మారిందంటే కుటుంబాలు చిన్న చిన్న క్యాప్సూల్ గదుల్లో బ్రతకడం మొదలుపెట్టాయి. స్వచ్ఛమైన గాలి, మంచినీళ్ళు, ప్రశాంతత ఇవన్నీ పాతకాలపు విలాసాలుగా మిగిలిపోయాయి. భూమాత తన పిల్లల భారాన్ని మోయలేక అల్లాడిపోయింది. పెరిగిన జనాభా మరో భయంకరమైన సమస్య సృష్టిస్తుంది. వనరుల కొరత. పంట పొలాలన్నీ ఇల్లులుగా మారడంతో ఆహార ఉత్పత్తి కుప్పకూలింది. అప్పుడు పుష్కలంగా దొరికిన నీళ్లు ఇప్పుడు రేషన్కి వచ్చాయి. ప్రభుత్వాలు కఠినమైన ఫుడ్, వాటర్ రేషనింగ్ విధానాన్ని అమలు చేశాయి. ఈ కొరత సమాజంలో కొత్త తేడాలను సృష్టించింది. ఉన్నవాడికి లేనివాడికి మధ్య అగాధం పెరిగిపోయింది. బ్లాక్ మార్కెట్ ఆకాశాన్ని తాకింది. ఒక బాటిల్ మంచినీళ్ళ కోసం, ఒక రొట్టె ముక్క కోసం హత్యలు జరగడం మామూలైపోయింది. దేశాల మధ్య వనరులు యుద్ధాలు మొదలయ్యాయి. ఈ యుద్ధంలో సైనికులు చావరు, కానీ వారు ఎప్పటికీ ముగియని పోరాటాల్లో చిక్కుకుపోయారు. ఈ యుద్ధాలు గెలవడం కోసం కాదు, కేవలం మరుసటి రోజు బతకటానికి అవసరమైన తిండి, నీళ్లను దక్కించుకోవడం కోసం మాత్రమే. సమాజం మెల్లమెల్లగా పతనమైపోవడం మొదలైంది. శరీరానికి చావు లేకపోవచ్చు, కానీ మనసు నెమ్మదిగా చచ్చిపోతుంది. ఈ అనంతమైన జీవితం ప్రజలను మానసికంగా విప్పి చెప్తుంది. విసుగు, నిరాశ అనేవి ప్రపంచాన్ని పట్టి పీడించే మహమ్మారులుగా మారాయి. వందలాది ఏళ్ళు ఒకే పని చేయడం, ఒకే ముఖాలను చూడడం, ఇది మనిషి మెదడు భరించలేని భారం. మానవ సంబంధాలు వాటికి విలువలు కోల్పోయాయి. జీవితం అంతా తోడుంటూ అనే మాట ఇప్పుడు ఒక శాపంలా వినిపించేది. వందల ఏళ్ళు సాగే పెళ్ళిళ్ళు నరకంగా మారాయి. దీంతో ప్రజలు తాత్కాలిక బంధాల వైపు మొగ్గు చూపారు. ప్రేమ, ఆప్యాయత లాంటివి క్షణికంగా మారిపోయాయి. తమ కళ్ళ ముందే తరాలు మారడం, సంస్కృతులు కనుమరుగవడం చూస్తూ పాత తరం వాళ్ళు తీవ్రమైన ఒంటరితనంలోకి జారిపోయారు. తమ జ్ఞాపకాల బరువును మోయలేక చాలామంది గతాన్ని మర్చిపోవడానికి ప్రయత్నించారు. ఈ మానసిక క్షోభ తట్టుకోలేక ఎంతోమంది ఆత్మహత్యకు ప్రయత్నించారు. కానీ అమరత్వం వల్ల అది కూడా సాధ్యం కాలేదు. బ్రతకటానికి మార్గాలు వెతికే మనుషులు ఇప్పుడు చావడానికి కొత్త మార్గాలను వెతకడం మొదలుపెట్టారు. మరణం లేకపోవడం సమాజ పురోగతికి పెద్ద బ్రేక్ వేసింది. కొత్త తరాలు లేవు, అందుకే కొత్త ఆలోచనలు లేవు. ఆవిష్కరణలు ఆగిపోయాయి. అధికారంలో, వ్యాపారంలో, కళల్లో అన్ని చోట్ల పాత వాళ్ళే శతాబ్దాలుగా పాతుకుపోయారు. యువతకు అవకాశాలున్నా మార్పును వ్యతిరేకించే పాతతరం నాయకత్వం సమాజాన్ని ముందుకు కదలడం లేదు.
సైన్స్, టెక్నాలజీ ఎదుగుదల ఆగిపోయింది. ఎందుకంటే కొత్త సమస్యలను పరిష్కరించవలసిన అవసరమే కాలేదు. కళలు, సంగీతంలో కొత్తదనం పోయి ఉన్నదే మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతుంది. సమాజం ఒక పాత రికార్డులా ఒకే చోట గిరగిరా తిరుగుతుంది. మానవ జాతి తన సృజనాత్మకతను ముందుకు దూసుకెళ్లే స్ఫూర్తిని పూర్తిగా కోల్పోయింది. అది ప్రాణం లేని ఒక సజీవ మ్యూజియంలా తయారైంది. ఈ గందరగోళం నుంచి ఒక కొత్త క్రూరమైన వ్యవస్థ పుట్టుకొచ్చింది. మనిషి బతకడం కోసం కొన్ని అవమానమైన చట్టాలను తయారు చేసుకున్నాడు. జనాభాను అదుపులో పెట్టడానికి పిల్లల్ని కనడానికి పూర్తిగా నిషేధించాడు. ఎవరైనా ఆ తప్పు చేస్తే అది క్షమించరాని నేరంగా పరిగణించేవారు. కొన్ని దేశాల్లో మరణపు లాటరీని ప్రవేశపెట్టారు. ప్రతి ఏటా లాటరీలో కొంతమందిని ఎంపిక చేసి వారికి చనిపోయే హక్కును బహుమతిగా ఇచ్చేవారు. చావు ఒక వరములా, ఒక ముక్తిలా మారింది. ఆ లాటరీలో తమ పేరు రావాలని ప్రజలు దేవుడికి మొక్కుకునేవారు. వనరులు పూర్తిగా ఆగిపోయిన చోట కొందరు డిజిటల్ అమరత్వం వైపు చూశారు. తమ జ్ఞాపకాలను, చైతన్యాన్ని కంప్యూటర్లోకి అప్లోడ్ చేసి ఈ భౌతిక ప్రపంచం నుండి పారిపోవాలని ప్రయత్నించారు. కానీ అది నిజమైన స్వేచ్ఛ లేక మరో రకమైన జైల అనేది ఎవరికి తెలియదు. ఒకప్పుడు జీవంతో కలకలలాడిన భూమి ఇప్పుడు అంతులేని జీవిత ఖైదీలను అనుభవిస్తున్న ఖైదీలకు నిండిన ఒక ఎడారిలా మిగిలిపోయింది. మరణాన్ని ఓడించాలని మన ప్రయాణం ఒక వరంలా మొదలై చివరికి ఒక పీడకలలా మారింది. జనాభా పెరుగుదల, వనరుల కొరత, మానసిక క్షోభ, సామాజిక స్తంభత ఇవన్నీ మనం ఊహించని పరిణామాలు. మనం చావును జయించామని అనుకున్నాం, కానీ బహుశా మన జీవితాన్ని ఓడించాము. జీవితానికి అసలైన విలువను పెంచేది దానికి ఉన్న ముగింపేనా? హిందూ తత్వశాస్త్రం ప్రకారం శరీరం నశించేది, కానీ ఆత్మ శాశ్వతమైనది. నిజమైన అమరత్వం ఈ శరీరానికి కాదు, జనన మరణాల చక్రం నుండి విముక్తి పొందే మోక్షంలోనే ఉందని చెబుతుంది. బహుశా జీవితానికి నిజమైన అందం దాని ముగింపులో, దాని అనిశ్చితంలోనే ఉందేమో. మనం కోరుకోవాల్సింది అనంతమైన జీవితాన్ని కాదు, అర్థవంతమైన జీవితాన్ని. ఈ భయంకరమైన ప్రపంచం గురించి మీరేమనుకున్నారు? అమరత్వం నిజంగా వరమా లేక శాపమా? మీ అభిప్రాయాలను కింది కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన సైన్స్ ఫిక్షన్ విషయాల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీ స్నేహితులతో పంచుకోవడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.